మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని యొక్క మహావాక్కు, దేవుని యొక్క వాగ్దానం మరి రిసీవ్ చేసుకుంటున్న మీ జీవితాల్లో దేవుని నెమ్మది, శాంతి, సమాధానము అనుదినము కలుగును గాక. ఈరోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మనందరి కోసం మరణించి తిరిగి లేచి మరి ఆరోహణమై వెళ్ళి మరలా తిరిగి రాబోతున్నాడు. సమయము కొంచెముగానే ఉన్నది. అపవాది ఎలా మృంగుదునా అని మరి అనేక మందిని పాడు చేస్తూ వాడి యొక్క సామ్రాజ్యాన్ని స్థాపిస్తున్నటువంటి ఈ రోజుల్లో దేవుని యొక్క నీడలోనికి నీవు వచ్చినట్లయితే నీకు అన్ని విధాల నెమ్మది కలుగుతుందని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనంలో చూద్దాం చూడండి. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. వానిని జయించి ఉన్నారు. వానిని అంటే ఎవరు? వానిని అంటే ఎవరంటే అపవాది అయినటువంటి సాతాను. వీడు లోకంలో భయంకరంగా పొంచి తిరుగుతూ ఉంటాడండి. ఎలా పొంచి తిరుగుతూ ఉంటాడంటే క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన చిత్తంలో నడుస్తూ, ఆయన తలంపులు ఉద్దేశముల ప్రకారం నడుస్తున్నటువంటి విశ్వాసుల జీవితాలలో ఎలా పొంచి తిరుగుతాడంటే శరీర బలహీనతలు, ఆర్థిక సమస్యలు, శరీరంలో అనేక రకములైనటువంటి వ్యాధుల్ని పుట్టిస్తూ, పరిచర్యకు ఆటంకం కలిగిస్తూ, లేదా కుటుంబాల్లో నెమ్మది లేకుండా కుటుంబాలను డిస్ట్రాయిడ్ చేస్తూ, వ్యక్తిగత జీవితాల్ని పాడు చేస్తూ, లోకం యొక్క రంగులను చూపిస్తూ అపవాది నిత్యము మనల్ని డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ రోజు నీకు ఇవ్వబడినటువంటి చక్కని వాగ్దానం అంటే క్రీస్తు రక్తమును బట్టి నువ్వు జయించి ఉన్నావు. అపవాదిని క్రీస్తు రక్తమును బట్టి నీవు జయించి ఉన్నావు. ఇక భయపడవద్దు. నీ శరీరంలో రోగమా, నీ కుటుంబంలో సమస్యలా, అప్పుల భారాలా, వివాహాలు ఆగిపోయి ఉన్నాయా, సరైన సంబంధాలు రావట్లేదా, గర్భాలు మూయబడి ఉన్నాయా, లేదా వ్యాపారం ఆగిపోయిందా, నీకు అనేక రకాలైనటువంటి భయంకరమైనటువంటి అపవాది శోధితులుగా అపవాది చేత పీడింపబడుతున్నారండి. వీరికి ఒకటి కాదు నాలుగైదు అపవాది దయ్యాలు పట్టి ఉన్నాయంటే ఇట్లా రకరకాలుగా మరి ఎన్నో రకాలైనటువంటి వేదనలు అనుభవిస్తున్నారా, భయంకరమైనటువంటి కుదరని రోగాలు పట్టి పీడిస్తున్నాయా, భయంకరమైన రోగాలను బట్టి నీ కుటుంబంలో అనేక మరణాలు చూడవలసి వచ్చిందా? అయితే దేవుడు ఈ రోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, క్రీస్తు రక్తమును బట్టి నీవు అపవాదిని జయించి ఉన్నావు. అపవాది క్రీస్తు రక్తమును బట్టి నీవు అపవాదిని జయించి ఉన్నావు. భయపడకు. క్రీస్తు రక్తాన్ని ఉచ్చరించండి, క్రీస్తు రక్తాన్ని ప్రోక్షించండి, క్రీస్తు రక్తం యొక్క ప్రభావాన్ని మీరు ప్రకటించండి ధైర్యంగా.
ఎందుకంటే నేను ఒక చిన్న టెస్టిమోనీ చెప్తాను. ఆ పూర్వపు కాలంలో, గత కాలాల్లో కొన్ని మిషనరీస్ మనకి ఇండియాకి వచ్చినప్పుడు సువార్తను ప్రకటించడానికి సేవకులు ఆయా గ్రామాలను దర్శిస్తూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి శోధనలు వారికి వచ్చేవండి. గ్రామాల్లోకి, ఆయా కుగ్రామాల్లోనికి వెళుతున్నప్పుడు అక్కడ భయంకరమైనటువంటి మరి విగ్రహారాధికులు, శక్తులు పనిచేస్తూ అక్కడ సువార్తని ప్రకటించడానికి ఎంతో ఆటంకంగా ఉండేవి. అయితే వెళ్ళిన వారు మరి సువార్తను ఎలాగైనా ప్రకటించి రావాలని మరి వెళ్తూ ఉన్నప్పుడు వృద్ధులైతే మీ, యవ్వనస్తులైతే మీ భయంకరంగా వారిని హేళన చేసేవారు, కొట్టేవారు, హింసించేవారు. కానీ వారు ఎలాగైనా సువార్తను ప్రకటించి రావాలని మరి చిన్న బిడ్డలకి ఒకసారి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ చిన్న బిడ్డలు ఎంతో ఆసక్తిగా ఉంటే ఆ ప్రక్క వీధిలో ఒకతను గ్రామ్ఫోన్ రికార్డు ఒకటి పెట్టి మరి ఆ యొక్క వాయిస్, దేవుని మాటలు బిడ్డలకి చేరనీయకుండా డిస్టర్బెన్స్ చేస్తున్నప్పుడు ఆ బృందంలో, ఆ మిషనరీ బృందంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మౌనంగా దేవునితో పోరాడుతున్నాడండి. అయ్యా, ఈ వాయిస్ని డిస్ట్రాయ్ చేయ్యా, ఈ గ్రామ్ఫోన్ రికార్డు యొక్క వాయిస్ని డిస్ట్రాయ్ చేయ్యా, నీ సువార్తను ప్రకటించకుండా నేను చేస్తున్న ఈ అపవాదిని బంధించయ్యా, బంధించయ్యా, నేను యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను, యేసు రక్తాన్ని నేను ముద్ర వేస్తున్నాను, యేసు రక్తాన్ని వెదజల్లుతున్నాను ప్రభా అని గట్టిగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు హృదయంలో ధ్వనిస్తున్నాడండి, హృదయంలో మొరపెడుతున్నాడండి. ఈ గ్రామ్ ఫోన్ రికార్డు వింటున్న యవ్వనస్తుడి చేతిలో ఉన్నటువంటి ఈ గ్రామ్ ఫోన్ రికార్డు కొంతసేపటికి పెద్ద శబ్దంతో పేలిపోయి పక్కన పడిపోయింది. ఆ యవ్వనస్తుడైతే అక్కడ పడేసి పారిపోయాడండి. క్రీస్తు రక్తం అనుకున్నటువంటి పవర్ అదండి. కాబట్టి మన జీవితాల్లో ఏ బలహీనత ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ దుఃఖం ఉన్నా, ఏ అపవాది మరి నిన్ను పీడిస్తూ ఉన్నా, యేసు రక్తం, యేసు రక్తమే జయం. నువ్వు జయించి ఉన్నావు. క్రీస్తు రక్తమును బట్టి అపవాదిని నువ్వు జయించి ఉన్నావు. ఇది క్లియర్. ఇది ఖచ్చితంగా మన జీవితాల్లో మనం పొందుకుంటాము, పొందుకొని ఉన్నాం. కాకపోతే ధైర్యంగా ప్రకటించండి, భయపడవద్దు. అపవాది వాడు ఏం చేస్తాడండి? దేవుని శక్తి కంటే వాడి శక్తి గొప్పది కాదు. కాబట్టి ధైర్యంగా ఈ వాక్కును ఉచ్చరించి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. నాయన, ఈ ఉదయకాల సమయం అందు తండ్రి మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతో మంది అపవాది పీడితులుగా ఉండి భయపడుతున్నారు ప్రభా. వారి భయమును క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నాను ప్రభా. ఈ అపవాది తెచ్చే ఈ ఆలోచనలు, ఈ దురాలోచనలన్నింటినీ బంధిస్తున్నాను. క్రీస్తు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. శరీరాలను పట్టిన బలహీనతలారా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. రోగాల్లాగా పీడిస్తున్న దెయ్యాలారా మిమ్మల్ని బంధిస్తున్నాం యేసు నామంలో. యేసు రక్తాన్ని ప్రతి గృహంలో ప్రోక్షిస్తున్నానయ్యా, ప్రతి గడప మీద ప్రోక్షిస్తున్నానయ్యా, ప్రతి యవ్వన బిడ్డల మీద ప్రోక్షిస్తున్నానయ్యా, ప్రతి కుటుంబం మీద ప్రోక్షిస్తున్నాను తండ్రి, ప్రతి సంఘం మీద ప్రోక్షిస్తున్నాను ప్రభా, భారతదేశం మీద ప్రోక్షిస్తున్నాను ప్రభా. క్రీస్తు రక్తంను బట్టి అపవాదిని మేము జయించి ఉన్నామయ్యా. ఇచ్చి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. యవ్వనస్తులను పట్టుకొని పీడిస్తున్న వ్యసనాల మీద యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నానయ్యా. ఆ వ్యసనాల నుంచి బయటికి వచ్చును గాక, అక్రమ సంబంధాల నుంచి బయటికి వచ్చును గాక, దుర్వ్యాపారాల నుంచి బయటికి వచ్చును గాక, విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక, కోర్టు కేసుల నుంచి విడుదల వచ్చును గాక, వివాహాలు కానీయకుండా చేస్తున్న దయ్యాల మీరు బయటికి వచ్చుదురు గాక యేసు నామములో. ఇది జరుగును గాక. చక్కటి సంబంధాలు వచ్చును గాక, బిడ్డలకి ఘనంగా కార్యాలు జరుగును గాక, మూయబడిన గర్భాలు తెరవబడును గాక, గర్భాలను దొంగిలిస్తున్న దెయ్యాలరా మిమ్మల్ని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామంలో తండ్రి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీని దయచేయండి ప్రభా. భారతదేశంపై మీ అభిషేకం ఉంచండి, మీ రక్త ప్రోక్షణ, మీ రక్త ముద్ర వేస్తున్నానయ్యా. అయ్యా పారిశ్రామికంగా, అయ్యా సంక్షేమ పరంగా అన్ని విధాల భారతదేశాన్ని మీరు దీవించి మీకు మహిమ తెచ్చుకొని మీ సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయము దయచేయమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ నాయన మీ కాపుదల్లో, మీ కంచెలో, మీ రక్త ముద్ర, మీ రక్త సీల్లో వారిని అనుదినము కాపాడి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.